ఇవి మొత్తం ఆరు మేక పొట్టేళ్ళు ఉన్నాయి. చాలా మంచి యాక్టివ్గా ఉన్న మేక పొట్టేలు ఈరోజు మనం అమ్మకం జరుగుతుంది. అంటే ప్రతి శుక్రవారం మనకు నెమ్మికల్ సంత ఉంటుంది కనుక మా మందలో నుంచి ఏమేమి అమ్మకం జరుగుతాయో ప్రతి వారం కూడా పెడుతున్నాం కదా. ఈ వారం మాత్రం ఇగో ఈ ఆరు మేక పొట్టేళ్ళు, ఈ రెండు గొర్రె పొట్టేళ్ళు. ఈ రెండు గొర్రె పొట్టేళ్ళు కూడా అమడాల పిల్లలు, అంటే ఒకదానికే పుట్టినాయి, ట్విన్స్ ట్విన్స్ అవి. ఇవేమో ఆరు పొట్టేళ్ళు, మేక పొట్టేళ్ళు. ఇవన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయి. ఈరోజు సంతకు పోయినట్లయితే రేట్లు ఎలా ఉన్నాయో ఆ వీడియో కూడా తీసి పెడతాము. నేను పోకుండా మన పిల్లగాళ్ళు ఎవరో ఒకరు పోయి తీసి పెడతారు వాటిని. మొత్తానికైతే ఇవన్నీ అయితే ఈ వారం అమ్మకానికి ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి వారం కూడా మన దగ్గర ఏదో ఒకటి అయితే అమ్మకానికి ఉంటుంది. అవి గొర్రెలే కావచ్చు, మేకలే కావచ్చు, పొట్టేళ్ళే కావచ్చు, మరకలే కావచ్చు, కొదమలే కావచ్చు, ఏదో ఒకటి అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఎవరికైనా ఏం కావాలని అంటే మా నెంబర్ అయితే ఫోన్ నెంబరు స్క్రీన్ మీద ఇస్తాం. వారు ఏది కావాలన్నా, గొర్రెలు కావాలన్నా, మేకలు కావాలన్నా, పొట్టేళ్ళు కావాలన్నా, కొదమలు మొరకలు కావాలన్నా మా నెంబర్కి అయితే ఫోన్ చేయవచ్చు. బిజినెస్సే మనది, అది ప్రొఫెషనల్, అది మన బిజినెస్ అది కనుక దాంట్లో తప్పు లేదు. మన నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాం. మొత్తానికైతే ఇది మొత్తానికి ఈరోజు సంతకు పోతున్నాయి. మన బిజినెస్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. మన బిజినెస్ కూడా మన ఓన్గా త్వరలో స్టార్ట్ చేస్తాం. అది ఏ విధంగా అనేది త్వరలో తెలియజేస్తాం. దానికి ఆర్థికంగా కొద్దిగా ఉండాలి కదా, పైసలు ఉండాలి కానీ కనుక కొద్దిగా వెనకబడిపోతున్నాం. కానీ త్వరలో స్టార్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కటి ఆ తర్వాత మన దాంట్లో మన షెడ్లోనే దొరుకుతుంది. ప్రతి అంటే ప్రతి రకం గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు అన్ని రకాలుగా అందిద్దామనే ఉద్దేశంతో ఉన్నాం. కానీ మొత్తానికైతే మీ వీడియోలు కూడా మా ఛానల్లో పెట్టాలంటే మాత్రం దయచేసి వేరే ఛానల్లో పెట్టి మాకు పంపకండి. కాపీరైట్ స్ట్రైక్స్ స్ట్రైకులు స్ట్రైకులు పడుతున్నాయి. దయచేసి ఇది ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎవరికి పెట్టని వీడియో మాకు పెట్టండి, మేము మా ఛానల్లో పెట్టి మీ నెంబర్ పెడతాం. అంతేగాని మీరు ఆ ఛానల్లో పెట్టాలి, ఈ ఛానల్లో పెట్టాలంటే అన్ని ఛానల్ పోతున్నాయి. మీరు దయచేసి ఇది ఒకటి ఆలోచించాలి. మా ఛానల్ ఎంతో కష్టపడి తయారు చేసుకున్నాం ఈ ఛానల్ని. ఇంతమంది సబ్స్క్రైబర్స్ మళ్ళీ కష్టపడాలంటే కష్టం అవుతుంది. దయచేసి ఎవరికి పడితే అలా పెట్టండి. ఒక్కరికి పెడితే చాలు, అందరు చూస్తారు. అది ఎవరికైనా పెట్టండి, అది నాకే కావచ్చు, ఇంకా అదర్ ఛానల్స్ కావచ్చు, ఏ ఛానల్స్ అయినా పెట్టుకోవచ్చు. సరే, మొత్తానికైతే ఒక్కరికే పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇంకా వాళ్ళకు పెట్టినందుకు వాళ్ళకి ఆర్థికంగా కూడా మీరు సహాయం చేయాలి. చిన్న ఛానలే కానీ పెద్ద ఛానలే కానీ. ఇప్పుడు నాకు సపోజ్ ముప్పై ఐదు వేల సబ్స్క్రైబర్స్, ఒక నాలుగు వేల సబ్స్క్రైబర్స్ ఉన్న ఆయన కూడా పెడితే ఆయన కూడా ఇంత అంత సహాయం చేయండి. అట్లా తప్పేం లేదని చెప్పి ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, సరే మొత్తానికైతే ఈరోజు అమ్మకానికి ఉన్న ఈ మేక పొట్టేలను మీకు ఈ ముందు చూపిస్తున్నాను. గొర్రె పొట్టేలు ఉన్నాయి. ఈరోజు సంతలో ఏ విధంగా పోతాయో కూడా అది చూపిస్తాను మీకు.